అందరికీ నా నమస్కారాలు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఇప్పటికి ఇరవై ఎనిమిదేళ్ళు అయింది చంద్రబాబు నాయుడు గారు దీన్ని స్థాపించి ఏ నమ్మకంతో ఆయన ప్రజల కోసం వాళ్ళకి ఎప్పుడు అవసరం అప్పుడు మేము ట్రస్ట్ ముందుండాలని ఇది ప్రజల కోసం ఇది నిర్వహించారు చంద్రబాబు నాయుడు గారు అట్లానే మేనేజింగ్ ట్రస్టీగా నేను ఈ ట్రస్టు ముందుకి మా టీంతో పాటు చాలా సేవా కార్యక్రమాలు ప్రజల కోసం తీసుకెళ్తున్నాం వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరమో మన సమాజానికి అప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడు ముందుంటుంది ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ హైదరాబాద్లో ముందల అక్కడ ప్రారంభం జరిగింది ఇప్పుడు ఇక్కడ విజయవాడలో మేము ఇది ముందుకు తీసుకెళ్తున్నాం ఎన్టీఆర్ ట్రస్ట్ ఇప్పుడు ఇది ఈ ట్రస్ట్ బిల్డింగ్లో ఆఫీసు ప్లస్ బ్లడ్ బ్యాంక్ ప్లస్ తాలెసీమియా సెంటర్ పిల్లలకి మీకు గుర్తు చేస్తున్నాము మా ఎన్టీఆర్ ట్రస్ట్ వీ వర్క్ ద టాక్ అంటే మేము ఏది మాట్లాడతామో అది మేము చేసి చూపిస్తాం మీరు ఎప్పుడు అనుకుని ఉండరు మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామని అందుకే ప్రజల కోసం వాళ్ళకి తెలియాలి మా ట్రస్ట్ ఎన్నెన్ని సేవా కార్యక్రమాలు తీసుకెళ్తున్నాము అదే కాకుండా మొన్న ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఈ ఇఫోర్యా మ్యూజికల్ నైట్ మేము ముందుకి తీసుకెళ్ళామంటే అది తాలసీమియా పిల్లల కోసం స్పెషల్గా ఆ ప్రోగ్రామ్ అనేది మేము ముందుకు తీసుకెళ్ళాం మేము ఏది చెప్తామో అది చేస్తాము అట్లానే మేము ఏది ప్రజలకి మేము హామీ ఇచ్చాము మేము బ్లడ్ బ్యాంక్ కానీ తాలసీమియా సెంటర్స్ కానీ మేము ఓపెన్ చేస్తాము అట్లానే ఇక్కడ విజయవాడలో ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్లో మేము బ్లడ్ బ్యాంక్ ప్లస్ తాలసీమియా సెంటర్ పిల్లల కోసం వాళ్ళ కోసం మేము ముందుకు తీసుకెళ్తున్నాం ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్ అనేది నెక్స్ట్ ఫిబ్రవరి ట్వంటీ సిక్స్లో ఫిబ్రవరిలో మేము ఇది ఇనాగ్రేషన్ చేస్తాము తప్పకుండా ఇవన్నీ మేము ముందుకి తీసుకెళ్ళగలుగుతున్నామంటే ఇది దాతలు ఇది ఒట్టి ఒక ట్రస్ట్ మాది అని అన్నం పది మంది చెయ్యి కలిపితేనే మేము మంచి పనులు ముందుకు తీసుకెళ్ళగలం ఒక ట్రస్ట్ వల్లనే కాదు మాతో పాటు చాలామంది దాతలు ఏమీ అడగకుండా మా మీద నమ్మకంతో వాళ్ళు ముందుకొచ్చి మాతో చెయ్యగలిపి మేమున్నాము అనే హామీతో వాళ్ళిచ్చే డొనేషన్స్తో మేము ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం ఇప్పుడు కూడా చాలామంది విరాళాలు ఇచ్చారు అది నేను ఎప్పుడు గుర్తు చేస్తాను అందరికీ అది లక్షలు అవునే కోట్లవునే వేలు అవునె పది రూపాయలు తిరిగి మనం సమాజానికి సేవ చేయాలి తర్వాత మా హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్తో కూడా వాళ్ళు మాకు దాతలుగా నుంచుని వాళ్ళు ఈ ఎంట్రీ ఆ ట్రస్ట్తో ముందుకి వాళ్ళ చే వాళ్ళు కూడా చేయగలిపి మేము ముందుకి తీసుకెళ్ళగలుగుతున్నాం సో దీంతో పాటు మిగతా బ్లడ్ బ్యాంక్స్ ఎక్కడెక్కడ ఉందో హైదరాబాద్ వైజాగ్ రాజమహేంద్రవరం తిరుపతి ఇక్కడ అన్నీ కూడా మేము థాలసీమియా సెంటర్స్ అనేది మేము తప్పకుండా ఇనాగ్రేట్ చేసి పిల్లలు ఎస్పెషలీ పిల్లల కోసం ఇది ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు వాళ్ళకి ఏది అవసరం ఉన్నా మా ట్రస్ట్ ఈజ్ ఆల్వేస్ ఓపెన్ విత్ ద డోర్స్ ఫార్ ఎవ్వరు తలుపు కొడితే వాళ్ళకి మా ట్రస్ట్ ఎప్పుడు తలుపులు తెరిచి వాళ్ళకి ఏది అవసరమో అది మేము తప్పకుండా నిలబ నిలబడుతున్నాము ముందుకు కూడా అట్లానే మేము నుంచుంటాం కూడా ప్రజల కోసం అట్లానే మేము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అనేది ముందుకి తీసుకెళ్తున్నాము దాంట్లో వీ హ్యావ్ ఇప్పుడు వరకు ఏడు వేల ఐదు వందల ముప్పై ఒక్క మందికి మేము ఈ స్కిల్ డెవలప్మెంట్స్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చాము దాంట్లో రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కలిగే అట్లానే కుప్పంలో నూట యాభై మందికి టైలరింగ్ కానీ జూట్ బ్యాగ్స్ కానీ తర్వాత సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చికెన్ కారీ ఎంబ్రాయిడరీ ఇవన్నీ ఉమెన్కి ఎస్పెషలీ మహిళల కోసం ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది కుప్పంలో మేము ముందుకు తీసుకెళ్తున్నాం ఎందుకంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు ఆయన ఎప్పుడు అనుకునేవారు చేశారు కూడా డ్వాక్రా మహిళా గ్రూప్ అదొక ఎగ్జాంపుల్ ఆయన ఎప్పుడు అనేవారు ఆడవాళ్ళు మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి వాళ్ళ కోసం వాళ్ళు గౌరవంగా బ్రతకాలి వాళ్ళు పది రూపాయలు వాళ్ళ చేసే కష్టాజితంతో వాళ్ళు బ్రతకాలి అది వాళ్ళకి ఒక గౌరవం అనేది సమాజంలో దొరుకుతుందని అట్లానే ఆయన డ్వాక్రా మహిళా గ్రూపు స్థాపించారు అట్లానే ఎన్టీఆర్ ట్రస్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఫార్ ఉమెన్ మహిళల కోసం కూడా మేము కుప్పంలో తీసుకెళ్తున్నాం ఇక్కడితోనే కాదు ఏది అవసరం ఉంటే అది తప్పకుండా మేము ముందుకు తీసుకెళ్తున్నాము అట్లానే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా సంజీవని ఫ్రీ హెల్త్ క్లినిక్స్ అనేది మేము ముందుకు తీసుకెళ్తున్నాం దీంతో దీంతో లక్ష అరవై వేల రెండు వందల తొంభై మందికి సేవలు అందించాము దీంట్లో నాలుగు కోట్ల రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇప్పుడు వరకు ఖర్చు అయింది అట్లానే కాకుండా మేము హెల్త్ క్యాంప్స్ కూడా నిర్వహించాం పద్నాలుగు వేల యాభై ఆరు హెల్త్ క్యాంప్స్ ముందుకు తీసుకెళ్ళాం దీ తద్వారా ఇరవై లక్షల మందికి దీంతో ఉపయోగపడింది అట్లానే దీని ఖర్చు ఇరవై రెండు పాయింట్ ఫార్టీ త్రీ కోట్ల రూపాయలు ఖర్చు అయింది అట్లానే మేము ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా గండిపేటలో స్కూల్ కానీ ఉమెన్ డిగ్రీ కాలేజ్ ముందుకు తీసుకెళ్తున్నాం దాని ద్వారా వచ్చిన లాభాలతో చల్లపల్లి స్కూల్ అది పేద పిల్లలకి తల్లి తండ్రులు లేని పిల్లలకి వాళ్ళకి ఆ స్కూలు ఇప్పటి వరకు నడిపిస్తున్నాము దీంట్లో రెండు వేల ఇరవై మంది పేద పిల్లలకి ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వాళ్ళకి ఫ్రీ బోర్డింగ్ లాజింగ్ ప్లస్ ఎడ్యుకేషన్ అండ్ మీరు ఒకటి మీకు చెప్పాలి ఆ చల్లపల్లి స్కూల్లో పిల్లలు ఎంత డిసిప్లిన్డ్గా ఉంటారో అట్లానే అక్కడ రిజల్ట్స్ అనేది సెంట పర్సెంట్ అక్కడ వస్తుంది వాళ్ళకి తెలుసు లేనే వాళ్ళకి తెలుసు ఆ బాధ వాళ్ళు కష్టపడాలని ఆ పట్టుదలతో వాళ్ళు బాగా చదువుకుంటారు ఎప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు స్థాపించామో అప్పుడు నుంచి ఇప్పుడు వరకు మాకు ఏ ఇష్యూస్ ఆ చల్లపల్లి స్కూలు పిల్లలతో ఎ ఎప్పుడు రాలేదు అది లేని వాళ్ళకి తెలుస్తుంది ఎంత అవసరం అది వాళ్ళ జీవితాల్లో ఆ ఎడ్యుకేషన్ విద్య అనేది వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళకి వాళ్ళకి ఆ కృతజ్ఞత కూడా మా ట్రస్ట్ మీద ఆ స్కూల్కి వెళ్తే కూడా నాకు చాలా సంతోషం ఆ పిల్లల్ని చూస్తే ద పాజిటివ్ వైబ్రేషన్స్ ఐ గెట్ ఫ్రమ్ దెమ్ ఇస్ ఎక్సలెంట్ అట్లానే డిజాస్టర్ రిలీఫ్ అప్పుడు మా ఎన్టీఆర్ ట్రస్టు ఎప్పుడు ముందుంటుంది మెడిసిన్స్ కానీ కేరళలో వరదలు వచ్చినప్పుడు పుస్తకాలు అవసరమైనప్పుడు పుస్తకాలు కానీ అట్లానే హుద్దు అప్పుడు మొన్నటికి మొన్న విజయవాడ ఫ్లడ్స్ అప్పుడు కూడా మేము ఎన్టీఆర్ ట్రస్టు ముందుండి అట్లానే ఇక్కడే కాదు కర్నూలు మహబూబ్ నగర్ ఎప్పుడు అవసరమో ప్రజలకి విపత్తి వచ్చినప్పుడు ఎప్పుడు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ముందుంటుంది అట్లానే కొత్తగా మేము న్యూట్రిఫుల్ ప్రివెంట్ న్యూట్రిఫుల్ ప్రివెంటివ్ హెల్త్ కేర్ అనేది ఒక యాప్ ముందుకు తీసుకెళ్తున్నాం దీని ద్వారా మూడు లక్షల నలభై వేల మందికి ఉపయోగించుకుంటున్నారు ఇది ఇట్స్ మెయిన్ కాన్సంట్రేటింగ్ ఆన్ ద హెల్త్ అండ్ ఈ దీంట్లో పదహారు మంది న్యూట్రిషనిస్టు డాక్టర్స్ కూడా ఉన్నారు వాళ్ళు ఎవరు ఈ యాప్ వాడతారో మేము ఫ్రీగా వాళ్ళకి డైట్ ప్లాన్ కానీ వాళ్ళు ఏం వ్యాయామం చెయ్యాలి అనేది ఈ హెల్త్ హ్యాప్ యాప్ ద్వారా మేము ముందుకు తీసుకెళ్తున్నాం అట్లానే స్త్రీ శక్తి ప్రోగ్రాం కింద ఎన్టీఆర్ ట్రస్ట్ మహిళలకి ముప్పై ఐదు పుషింగ్ కార్డ్స్ నలభై ఏడ నలభై ఏడు స్వియింగ్ కుట్టు మెషిన్లు ఇరవై ఐదు ఫుడ్ కార్డ్స్ తర్వాత ఐదు ట్రైసైకిల్సు ఇవన్నీ ఇరవై లక్షల వర్త్ అయ్యింది ఖర్చు అయింది ఇది మేము ముందుకు తీసుకెళ్తున్నాం అట్లానే ఇవన్నీ మేము ముందుకు తీసుకెళ్తున్నాం అనేది మెయిన్ మా కృతజ్ఞతలు దాతకి దాతలకి తర్వాత ద క్రెడిట్ అంతా మా టీం వర్క్ మేమే కాదు లీడర్సే కాదు దాని కింద ఉండే టీం చాలా అవసరం నేను ప్రతి దాంట్లో నేను టీం వర్క్ అనేది చాలా నమ్ముతాము మాకు ఎన్ని అవార్డ్స్ రివార్డ్స్ వచ్చినా అది చివరికి టీంకే వెళ్తుంది మాకు కాదు అట్లానే డోనర్స్ ఎప్పుడు అవసరమో ఎస్పెషలీ బ్లడ్ డోనర్స్ ఎప్పుడు అవసరమో వాళ్ళకి ఒక అర్ధరాత్రి అయినా కూడా తలుపు తట్టిన పేషెంట్స్కి ఒక్క కాల్ చేస్తే ఆ డోనర్స్ ముందుకొచ్చి వాళ్ళు వాళ్ళ రక్తం దానం చేస్తున్నారు అందుకే నేను ప్రతి ఒక్కరికి నేను కోరేది అంటే మీరందరూ ముందుకొచ్చి రక్తదానం అనేది మీరు అందరూ చేయాలి ఏముందులే ఒట్టి రక్త రక్తం ఇవ్వటం అనేది కాదు మీకు గుర్తు చేస్తున్నాను మీరు రక్తం దానం చేసే ప్రతి రక్తపు బిందు అది చాలామంది మీకు తెలియకుండానే చాలామంది జీవితాలు నిలబెడుతున్నాయి వాళ్ళ జీవితాల్లో ఆశా జ్యోతి మీరు వెలిగిస్తున్నారు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అవును నెరవేరేదం మేము అనుకుంది ఎంత రావాలనుకున్నాము అది నెరవేరింది అది తప్పకుండా తాలసీమియా పిల్ల సెంటర్స్ అనేది ఓపెన్ తప్పకుండా చేస్తాం ఎందుకంటే ప్రతి సెంటర్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ ల్యాక్స్ ఖర్చు అవుతుంది ఆల్రెడీ ఇప్పుడు ఎక్కడ మాకు బ్లడ్ బ్యాంక్స్ హెల్త్ ఓపెన్ నడుస్తుందో అక్కడ తప్పకుండా ఈ తాలసీమియా సెంటర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాం ఎందుకంటే ఆ తాలసీమియా పిల్లలకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్కి చాలా రక్తం అవసరం సో మా మేము అనుకుంది మేము లభించింది అది తప్పకుండా తిరిగి ఆ పిల్లలకి మేము ఉపయోగిస్తామండి ఎస్ ఎస్ తప్పకుండా మేము నిర్విస్తాం మాకు ప్రజల నుంచి వచ్చిన స్పందన మేము అనుకున్న దానికంటే కూడా ఊహించిన దానికంటే కూడా ముందల వాళ్ళందరూ ముందుకొచ్చారు అది ఆ స్పందన చూసి మాకు కూడా ఉత్సాహం ఓకే ఇంకొక ఎవ్రీ ఇయర్ కానీ వన్స్ ఇన్ టూ ఇయర్స్ కానీ తప్పకుండా ఇట్లాంటి ప్రోగ్రాము మేము ముందుకి తీసుకెళ్తాం తిరిగి సమాజానాని కోసం సమాజం కోసమే ఈ ప్రోగ్రామ్స్ అన్ని మేము ముందుకు తీసుకెళ్లేదు ఓకే అండి థ్యాంక్స్ అండి నమస్కారం అండి థ్యాంక్ యూ అండి మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ అండి Thank you.